తెలంగాణ రాష్టంలో కొత్తగా ఏర్పాటు చేయనున్న వైన్ షాపుల దరఖాస్తు ఫీజు పెంపు మరియు గడువు పొడిగింపు విషయంలో మాజీ మంత్రి బీఆర్ఎస్ సీనియర్ నాయకులు టి హరీష్ రావు రాష్ట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు కొత్త వైన్ షాపుల దరఖాస్తు ఫీజును రెండు లక్షల నుంచి మూడు లక్షలకు పెంచారని హరీష్ రావు గుర్తు చేశారు ఫీజు పెంచిన కారణంగా దరఖాస్తులు తక్కువ రావడంతో ప్రభుత్వం దరఖాస్తు గడువును వారం రోజులు పొడిగించిందని విమర్శించారు ఈ చర్యలను చూస్తే ప్రజల ఆరోగ్యంపై సీఎం రేవంత్ రెడ్డికి ఏమాత్రం మాత్రం లేదని కేవలం మద్యం దుకాణాల ఆదాయంపై ఆయన దృష్టి ఉందని ఆయన ఆరోపించారు గరీబోళ్ల గురించి మాట్లాడకుండా కేవలం మద్యం దుకాణాల గురించి మాత్రమే సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారని హరీష్ రావు దూరమేత్తారు అదే ఆయన పైసలు తక్కువ వచ్చినాయి అప్లికేషన్లు ఫుల్ రాలేదక ఇప్పుడు అడగకుండానే ఇంకో వారం రోజులు ఎక్స్టెన్షన్ ఇచ్చిండు అంటే ఇంకా కొన్ని అప్లికేషన్లు రావాలి ఇంకా కొన్ని దుకాన్లు పెట్టాలి ఇంకా పైసలు సంపాదించాలి జనం తాగాలి ఊగాలే రేవంత్ రెడ్డి కిట్ నిండాలి ఇంతేనా ప్రజల మీద సోయి లేదు మరి కేసీఆర్ కిట్టెందుకు ఎందుకు అంత లేదు బస్తీ దావాఖాన్ల జీతాలు ఎందుకు వస్తలేవు బస్తీ దావాఖాన్ల మందులు ఎందుకు లేవు బస్తీ దావాఖాన్ల పరీక్షలు ఎందుకు లేవు అని ఒక్కనాడున్న రివ్యూ చేసినావా మద్యం దుకాణాల గురించి ఇంకా దరఖాస్తులు అమ్ముర్రీ మూడు లక్షల ఫీజు పెట్టుండ్రీ రేటు పెంచుండ్రీ పైసలు సంపాదించుండ్రీ దీని మీద మాట్లాడుతున్నావు తప్ప గరీబోల గురించి నువ్వు మాట్లాడతలేవు ఆనాడు పదిహేనవ ఆర్థిక సంఘం కేంద్రంలో ఉండే ప్రభుత్వం అదే ఈ బస్తీ దాఖానాలు చాలా బాగా పెట్టిండు కేసీఆర్ బాగుంది దేశం మొత్తం తెలంగాణను చూసి నేర్చుకోండి అని ఆనాడు మమ్మల్ని ప్రశంసించారు కానీ ఈనాడేమైపోయింది బస్తీ దాఖానాలకే సుస్తి పట్టింది పనిచేసే సిబ్బందికి వైద్యం లేదు గోలీలు లేవు పరీక్షలు లేవు ఆ డాక్టర్ అమ్మ చెప్తుంది అన్ని స్ట్రీట్ డాక్టర్ సార్ పొద్దున డ్యూటీకి వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఏడ కుక్కలు కరుస్తాయని భయం భయంగా వస్తున్నాము అని చెప్పి ఆ డాక్టర్ అమ్మ చెప్తున్నటువంటి పరిస్థితి అంటే జిహెచ్ఎంసి అసలు పనితీరు బాగలేదు చివరికి బస్తీ దవాఖాన పరిస్థితి ఏంటంటే దానికి మీటర్ కూడా లేదు బయట కొండేసి దవాఖాన కరెక్ట్ నడుస్తుంది పోయినా ఆడ పోయి బీపీ మీటర్ చూస్తే ఆ బీపీ మీటర్ కూడా అందులో బ్యాటరీలు అయిపోయినాయి అట బీపీ చెక్ చేసే మిషన్ లో బ్యాటరీలు అయిపోయినాయి బ్యాటరీ అయిపోతే మాకు బ్యాటరీలు కొనడానికి పైసలు వస్తలేవు సార్ అయితే కరెంట్ ఉంటే చూస్తున్నాం లేకపోతే బ్యాటరీలు లేకపోతే పక్కన పెడుతున్నాము అన్నారు